తమిళనాడులో ఒక ఘోరం జరిగిందబ్బా. నిజంగా అది ఏంటంటే, ఒక అమ్మాయి, స్కూల్ చదువుతున్న అమ్మాయి, ఆ అమ్మాయి పరీక్షలు ఉన్నాయి, పరీక్షలు రాద్దామని ఆ అమ్మాయి స్కూల్కి వచ్చినప్పుడు అనుకోకుండా ఆ అమ్మాయికి నెలసరి వచ్చింది, పీరియడ్స్. సో అది వచ్చిన తర్వాత వాళ్ళు టీచర్స్ కూడా చెప్పడం జరిగింది, అంటే ఏదైనా ప్యాడ్ కోసమో లేకపోతే ఏదైనా తెప్పిస్తారనో. కానీ వాళ్ళు ఏం చేశారంటే అసలు ఆ టీచర్స్ కూడా మరీ రిక్లెస్గా ఆ అమ్మాయిని బయట కూర్చోబెట్టిర్రు. బయట కూర్చోబెట్టి ఎక్కడో మూలాన కూర్చోబెట్టి ఎగ్జామ్ రాయించారు. సో ఇది నిజంగా అంటే మనం ఈ యుగంలో కూడా ఇప్పటికి కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మనం ఇంత ఇంత కంప్యూటర్ యుగంలో ఉండి కూడా ఇంకా చిన్న చూపు చూస్తున్నారు ఇలాంటి అమ్మాయిలని అని చెప్పేసి ఖుష్బు, ఈమె నటి, ఈ జ-, ఈమె జాతీయ మహిళా కమిషన్కి అధ్యక్షురాలు ఈమె. సో ఈమె చాలా ఫైర్ అయినారు అన్నట్టు వీళ్ళ మీద. ఎవరైతే ఇట్లాంటివి చేస్తున్నారో కొంచెం ఒకసారి ఆలోచించండి. ఎందుకు అంటే ఇవన్నీ సహజం, ఈ శరీరంలో కలిగే మార్పుల వల్ల వచ్చే సహజం, అంతేగాని దీని ఏదో తప్పుగా చూసి ఆ అమ్మాయిని బయట ఎందుకు కూర్చోబెట్టారు అని చెప్పేసి అయితే ఆ స్కూల్ యాజమాన్యాన్ని నిలదీసింది ఈమె. సో ఇది నిజంగా చాలామంది ఒక్కడు అక్కడక్కడ తప్పు చేస్తారు ఇంకా. సో అలాంటి వాళ్ళు ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడాలి. ఆ అమ్మాయిలకి నిజంగా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళకి సపోర్ట్గా నిలబండి, అంతేగాని ఇట్లాంటివి చిన్న చూపు చూడొద్దు. అమ్మాయిలను ముఖ్యంగా చిన్న చూపు చూసి ఏదో ఆమె పీరియడ్స్ వచ్చినాయి, నెలసరి వచ్చినాయి, ఆమెను ముట్టుకోవద్దు, లేకపోతే ఆమె దూరం ఉంచండి, అక్కడికి రానియొద్దు, ఇక్కడికి రానియొద్దు, ఇలాంటివన్నీ ఇంకా అక్కడక్కడైతే జరుగుతూనే ఉన్నాయి. సో దీని మీద ఖుష్బు గారు మాత్రం చాలా సీరియస్ అయ్యారు. సో ఇది ఈ, ఈ సంఘటన జరిగిన తర్వాత తమిళనాడులోని ఒక ప్రాంతంలో జరిగిందంట. అది ఎక్కడ ఏంటి అనేది ఇంకా అప్డేట్ అయితే రాలేదు. సో నేను అంత మిగతా దాని గురించి నేను అప్డేట్ చేస్తాను. సో మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటి ఇన్సిడెంట్ ఏమైనా జరిగి ఉంటుందా అనేది కామెంట్ చేయండి. జై హింద్.